Hello friends, welcome to Honey G S classes. Fourteenth July, fifteenth July daily current affairs with G S points. ముందుగా మనకి ఫిఫ్టీన్త్ జూలై చూస్తే వరల్డ్ యూత్ స్కిల్స్ డే అని చెప్పేసి పిలుస్తాం. సో థీమ్ ఏంటని చెప్పేసి చూస్తే youth skills for peace and development అని చెప్పేసి యువత నైపుణ్యాలు అభివృద్ధి కోసము శాంతి కోసము ఉపయోగించాలని చెప్పేసి థీమ్ తీసుకోవడం జరిగింది. జనరల్లీ ఈ థీమ్ మనకి అవసరం లేదు, ఈ డే అవసరం లేదు, ఎగ్జామ్ దృష్ట్యా అంతగానో ఫేమస్ కాదు. అన్ని డేస్ అన్ని థీమ్స్ అనేవి మనకు అవసరం ఉండదు. ఎక్కువగా ఏవి అవసరం ఉంటాయి అంటే ఎన్విరాన్మెంట్ డేస్ కానీ, హెల్త్ డేస్ కానీ, యుఎన్ఓ డేస్ కానీ, లేదా కొన్నిసార్లు government of India last year కాకుండా ఈ ఇయర్లో కొన్నింటిని హైలైట్ చేస్తుంది, PIB న్యూస్లో ఇస్తాడు. సో అవి మనకు ఎక్కువ గుర్తుపెట్టుకోవాలి. Next supreme court very famous case మనకి వార్తల్లో ఉంది, నిపుణ్ మల్హోత్రా. సో మనకి కంపల్సరీ మీరు రాసేది లా ఎగ్జామ్ కాకపోయినప్పటికీ సో గ్రూప్ టూ లాంటి పరీక్షల్లో కూడా సుప్రీంకోర్టు కేసులు కొన్ని వస్తాయి. ఏవి వస్తాయంటే అంతకుముందు లేకుండా వెరీ ఫస్ట్ టైం తీర్పు చెప్తే, అంతకుముందు ఒక తీర్పు చెప్పి ఉండవచ్చు కాక మరొక తీర్పుని విరుద్ధంగా చెప్తే అటువంటి తరచుగా మనకి ఎగ్జామ్లో వస్తున్నాయి కాబట్టి so Nipun Malhotra versus Sony Pictures, ఒక నిర్మాణ సంస్థ ఇది, సోనీ పిక్చర్స్ ప్రైవేట్ లిమిటెడ్ అని చెప్పేసి వెరీ ఫేమస్ కేసు అండి. ఎందుకోసం అంటే ఈ దివ్యాంగులని ఎలా చూపెట్టాలి సినిమాల్లో, లేదా దృశ్య మాధ్యమం లోపల, డాక్యుమెంటరీ లోపల, షార్ట్ ఫిల్మ్ లోపల అని చెప్పేసి ఇంతవరకు ఏ విధమైన గైడ్లైన్స్ లేవు. దివ్యాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు చేసుకొని ఉన్నాం మనము. సినిమాటోగ్రఫీ చట్టం నైన్టీన్ ఫిఫ్టీ టూ అని చెప్పేసి రెండు అమల్లో ఉన్నప్పటికీ కూడా సినిమాల్లో, షార్ట్ ఫిల్మ్స్ లోపల, డాక్యుమెంటరీ లోపల, దృశ్య మాధ్యమం లోపల ఎలా చూపెట్టాలని చెప్పేసి గైడ్లైన్స్ లేవు. Supreme court very first time seven guidelines, దీన్ని సింపుల్గా మనము సెవెన్ పాయింట్ ఫార్ములా అని చెప్పేసి పిలుస్తాం. సో సెవెన్ పాయింట్ ఫార్ములాని ప్రతిపాదించింది కాబట్టి కేసు పేరు మనం గుర్తుపెట్టుకోవాలి. కొన్నిసార్లు రాజ్యాంగంలో ఉండదు, చట్టంలో ఉండదు, సుప్రీంకోర్టు గైడ్లైన్స్ జారీ చేస్తుంది. అప్పుడు మనం దాన్ని ఈ సెవెన్ పాయింట్ ఫార్ములా అని చెప్పేసి, నైన్ పాయింట్ ఫార్ములా అని చెప్పేసి పిలుస్తాం. సో అటువంటిది వెరీ ఫేమస్ కేసు నిపుణ లేదా నిపుణ్ మల్హోత్రా, ఒక దివ్యాంగ వ్యక్తి. So Nipun Malhotra versus Sony Pictures Private Limited అని చెప్పేసి వెరీ ఫేమస్ కేసు. అది కేసు ఎందుకు వార్తల్లో వచ్చింది అంటే ఒక సినిమా మనకి వార్తల్లో ఉంది, హాంకు మిచోలి అని చెప్పేసి. సో ఆంక్ మిచోలి అని చెప్పేసి ఒక సినిమా ఉన్నది. ఈ సినిమాలో దివ్యాంగులని కించపరిచేలా కొన్ని దృశ్యాలు కనిపిస్తున్నాయట, కొన్ని డైలాగ్స్ కనిపిస్తున్నాయట. సుప్రీంకోర్టు మందలించింది, ఇటువంటి సినిమా మీరు తీయొద్దు అని చెప్పేసి సోనీ పిక్చర్స్ ప్రైవేట్ లిమిటెడ్కి. సో కేసు నేపథ్యం ఏంటి అంటే దివ్యాంగులను కించపరిచేలా సన్నివేశాలు, డైలాగ్స్ ఉన్నాయి కాబట్టి సో సినిమాని నిషేధం చేయాలని చెప్పేసి సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది, Nipun Malhotra versus Sony Pictures Limited. ప్రశ్న ఎలా వస్తుందంటే దివ్యాంగులని ఈ దృశ్య మాధ్యమంలో ఎలా చూపెట్టాలి అని చెప్పి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ కేసు అని చెప్పేసి పిలుస్తాం. సెవెన్ పాయింట్ ఫార్ములా అని చెప్పేసి సెవెన్ పాయింట్స్ మనకి హిందూ పేపర్లో త్రీ are four points వచ్చినాయి. బట్ ఇక్కడ మనకి అవి అయితే అవసరం లేదు ఎగ్జామ్ దృష్ట్యా అంతగానం అయితే. సో అన్నీ ఎలా ఉన్నాయంటే కించపరిచే విధంగా ఉండొద్దు అని చెప్పేసి స్టీరియో టైప్స్ అని చెప్పేసి పిలుస్తాం. చూడంగానే ఒక భావానికి మనం రావద్దు అని చెప్పేసి ఆ తీర్పు చెప్పడం జరిగింది. సో నెక్స్ట్ ఎకనామీ అప్డేట్ చూస్తే ఐఎంఎఫ్ మనకి వార్తల్లో ఉంది. సో మనకి కొన్ని పుస్తకాలు బయట కనిపిస్తాయి ఎకనామీ కోసం అని చెప్పేసి, తెలుగు మీడియం పుస్తకాలు. నితిన్ సింగ్ సింగానియా పుస్తకం కావచ్చు, లేదా రమేష్ సింగ్ పుస్తకం కావచ్చు, అందులో ఉన్నది ఐఎంఎఫ్ గురించి పూర్తిగా. మనకు ఐఎంఎఫ్ ఒకప్పుడు ఎగ్జామ్లో వచ్చే కోణం వేరు, ఇప్పుడు వచ్చే కోణం వేరు. ఇంతకుముందు ఐఎంఎఫ్ హెడ్ క్వార్టర్ అని చెప్పేసి, ఏ మీటింగ్లో ఐఎంఎఫ్ ఏర్పాటు అని చెప్పేసి, లేదా ఐఎంఎఫ్ యొక్క మెంబర్స్ అని చెప్పేసి వచ్చేది. ఇప్పుడు అట్లా వస్తలేదు. ఐఎంఎఫ్ విధులు అని చెప్పేసి మనకి group one prelims one point జీరోలో వచ్చిన ప్రశ్న. ఇప్పుడు ఐఎంఎఫ్ తరచుగా దేశాలు ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోతున్నాయి, అప్పుడు ఐఎంఎఫ్ కొన్ని లోన్ ఫెసిలిటీ అందిస్తుంది. అవి డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. ఇప్పుడు వన్ ఆఫ్ the type మనకి వార్తల్లో ఉంది. సో మారిన పరీక్ష ధోరణి దృష్ట్యా సిలబస్ మనకి మారింది, అట్లా ప్రిపరేషన్ ఉండాలి. ఆ పుస్తకాలు చూస్తే అవి వెరీ ఫేమస్ పుస్తకాలు, చాలామంది కొనుక్కుంటున్నారు, కానీ అందులో ఐఎంఎఫ్ చాప్టర్ మనకి ఇంతగానం లేదండి. సో కాబట్టి ఒకసారి మనము రిఫరెన్స్ పుస్తకాలు చెక్ చేసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. టైం ఉన్నప్పుడు చెక్ చేసుకోవాలి. గ్రూప్ టూ వాళ్ళకైతే ఏపీపీఎస్ వాళ్ళకి చాలా టైం ఉన్నది, టీజీపీఎస్సీ వాళ్ళ విషయం వేరే, కానీ సో ఏపీపీఎస్సీ వాళ్ళకు టైం ఉంది కాబట్టి ఒకసారి పుస్తకాలను రిఫరెన్స్ మళ్ళొకసారి చెక్ చేసుకోండి. మనం అడిగే ప్రశ్నలు అందులో ఉన్నాయా లేవని చెప్పేసి చూసుకోవాలి. ఇప్పుడు ఎక్స్టెండ్ ఫండ్ ఫెసిలిటీ అని చెప్పేసి మనకి వార్తల్లో ఉంది. ఇది ఐఎంఎఫ్ యొక్క టూల్ ఇది. సో రుణ సాధనం అని చెప్పేసి పిలుస్తాం. సో ఇక్కడ ఏం డిస్కస్ చేయాలి అంటే ఫస్ట్ ఎందుకు వార్తల్లో వచ్చింది ఎక్స్టెండెడ్ ఫండ్ ఫెసిలిటీ అని చెప్పేసి అంటే, ఇది పాకిస్తాన్కి ఐఎంఎఫ్ అనేది సెవెన్ బిలియన్ డాలర్ల రుణాన్ని ఆమోదించింది కాబట్టి మనకి వార్తల్లో వచ్చింది. ఏ రకమైన రుణం ఇస్తుంది అంటే ఎక్స్టెండెడ్ ఫండ్ ఫెసిలిటీ అని చెప్పేసి పిలుస్తాం. మనం ఇంతకుముందు డిస్కస్ చేసినాం, శ్రీలంక ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయినప్పుడు అప్పుడు ర్యాపిడ్ క్రెడిట్ ఫెసిలిటీ అని చెప్పేసి ఇచ్చింది. ఆ ఇయర్లో ట్వంటీ సెకండ్ ఇయర్లో ఇది యూపీఎస్ ప్రిలిమ్స్ క్వశ్చన్ అండి. సో ప్రశ్న ఏంటి మనకంటే rapid credit facility, rapid fund facility అనేది ఏ సంస్థ ఇస్తుంది? సో ఫస్ట్ ఆప్షన్లో వరల్డ్ బ్యాంక్ ఉన్నది, సెకండ్ ఆర్బీఐ ఉన్నది, ఐఎంఎఫ్ అని చెప్పేసి ఉన్నది, ఏడీబీ అని చెప్పేసి ఉన్నది. సో కాబట్టి మనకి ఆన్సర్ ఏంటి, ఐఎంఎఫ్ అని చెప్పేసి మనం తీసుకోవచ్చు. ఆర్సీఎఫ్ ఆర్సీఎఫ్ అనేది ఎప్పుడు ఇస్తుంది అంటే ఒక దేశము అకస్మాత్తుగా అనుకోకుండా ఆర్థిక విపత్తులో కూరుకుపోయినప్పుడు దాని యొక్క నివారణ కోసం అని చెప్పేసి ఆర్సీఎఫ్ ఇస్తుంది.
సో ఇదేంటంటే ఎక్స్టెండెడ్ ఫండ్ ఫెసిలిటీ అనేది దీర్ఘ తరహా జనరల్గా ఇది బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్లో సంక్షోభం వస్తుంది. ఎలా వస్తుంది అంటే ఒకేసారిగా రాదు ఇది. సో నెమ్మ నెమ్మదిగా వస్తుంది. నెమ్మ నెమ్మదిగా ఎందుకు వస్తుంది అంటే ఆర్థిక వ్యవస్థ యొక్క నిర్మాణం లోపల, ఆ దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ సిస్టమ్ లోపల లోపాలు ఉండవచ్చు. అప్పుడు మనకి బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్లో మెల్లమెల్లగా లోటు వస్తుంది. దీన్ని మనము mid term balance of payment సంక్షోభం అని చెప్పేసి పిలుస్తాం. ఇటువంటిది వచ్చినప్పుడు ఐఎంఎఫ్ ఎక్స్టెండెడ్ ఫండ్ ఫెసిలిటీ ఇస్తుంది. సో ఇది ఎంతవరకు ఇస్తుంది అంటే మనకు ఆ దేశం యొక్క అవసరాన్ని బట్టి, ఆ దేశము ఐఎంఎఫ్ను ఎలా ఒప్పిస్తుంది అనే దాన్ని బట్టి ఈ సంఖ్య డిపెండ్ అయి ఉంటుంది ఇది. సో మరి డ్యూరేషన్ ఎంత అని చెప్పేసి మనం చూస్తే సో త్రీ ఇయర్స్ ఉంటుంది. ఎక్కువ సార్లు మూడు సంవత్సరాలు ఉంటుంది, కానీ కొన్నిసార్లు సో నాలుగేళ్ళు కూడా ఉంటుంది దేశం యొక్క అవసరం బట్టి. నెక్స్ట్ ఈ లోన్ని రీపేమెంట్ చేయాలి మనకి. సో రీపేమెంట్ చేయాలి అంటే ఆ కాల పరిమితి నాలుగున్నర ఏళ్ళ నుంచి పదేళ్ల వరకు ఉంటుంది. యాజ్ పర్ ఐఎంఎఫ్ యొక్క అధికారిక వెబ్సైట్ ప్రకారం చూస్తే నాలుగున్నర ఏళ్ళ నుంచి పదేళ్ల వరకు వాళ్ళు రీపేమెంట్ చేయొచ్చు. ఎందుకు ఇంత సమయం అంటే ఈ లోపం ఎక్కడ మనకి అకస్మాత్తుగా రాలేదు, అది ప్రకృతి విపత్తు కాదు, అది ఆర్థిక వ్యవస్థ ఒకేసారి కుప్పకూలిపోలేదు, మెల్లమెల్లగా ఆర్థిక వ్యవస్థ నిర్మాణం లోపల లోపాలు ఉన్నాయి కాబట్టి సరి చేసుకోవాలంటే మనకి చాలా టైం పడుతుంది. సో దానికోసం అని చెప్పేసి ఈ ఇది మిడ్ టర్మ్ బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్లో సంక్షోభం వచ్చినప్పుడు ఐఎంఎఫ్ యొక్క టూల్ మనకి ఎక్స్టెండ్ ఫండ్ ఫెసిలిటీ అని చెప్పేసి పిలుస్తాం. పాకిస్తాన్కి ఇవ్వడం జరిగింది కాబట్టి ఇది వార్తల్లో వచ్చింది. సో మనకి డ్యూరేషన్ టైం ఎంత, మూడేళ్ళు ఉంటుంది ఈ లోను ఇచ్చే ప్రక్రియలో భాగంగా, కాకుంటే కొన్నిసార్లు ఫోర్ ఇయర్స్ కూడా ఉంటే ఉండవచ్చు. సో ఈ పాకిస్తాన్ కంట్రీ సెవెన్ బిలియన్స్ని రీపేమెంట్ చేయాలంటే నాలుగున్నర ఏళ్ళ నుంచి పదేళ్ళ లోపు ఈక్వల్ ఇన్స్టాల్మెంట్లో చేస్తే చేయవచ్చు వాళ్ళు. ఇది మనకి వార్తల్లో ఉన్నది. ఇండియా ఇంతకుముందు మరి ఎక్స్టెండ్ ఫండ్ ఫెసిలిటీ తీసుకుందా అంటే తీసుకున్నదండి. So nineteen eighty one nineteen eighty one eighty two ఆర్థిక సంవత్సరం లోపల India three point nine three point nine billion డాలర్లు ఒకసారి తీసుకోవడం జరిగింది మూడేళ్ల కాలానికి. ఎయిటీ వన్ నుంచి ఎయిటీ ఫోర్ వరకు అయితే అది అమల్లో ఉండేది. సో ఇండియా పాయింట్ ఆఫ్ వ్యూలో ఇప్పుడు అని చెప్పేసి ఇప్పుడు ఎందుకు వార్తల్లో ఉంది డిస్కస్ చేయడం జరిగింది. నెక్స్ట్ మనకు ఈ యూపీఐ పేమెంట్స్ విషయంలో వివిధ కంట్రీస్తోని మనం ఒప్పందం చేసుకుంటున్నాం కదా, ఆ క్రమంలో మరొక కంట్రీ వచ్చింది మరొక కంట్రీ వచ్చింది. ఇండియా తరపున National Payments Corporation of India యొక్క అనుబంధ సంస్థ ఎన్ఐపిఎల్ ఉంటుంది. సో ఇంటర్నేషనల్ లెవెల్లో అగ్రిమెంట్ చేసుకోవాలంటే ఎన్ఐపిఎల్ వెలుగులోకి వస్తుంది, సీన్లోకి వస్తుంది. ఎన్పిసిఐ ఇంటర్నేషనల్ పేమెంట్స్ లిమిటెడ్ అని చెప్పేసి పిలుస్తాం. ఇది ఉన్ను ఖతార్ నేషనల్ బ్యాంకు ఒప్పందం చేసుకున్నది. ఎందుకోసం అంటే క్యూఆర్ బేస్డ్ యూపీఐ పేమెంట్స్ కోసం అని చెప్పేసి. సో మనకి తరచుగా ఇటీవల ఎస్ఐ జరిగిన ఎగ్జామ్ లోపల సింగపూర్ అనే పే now సంస్థ మనం ఒప్పందం చేసుకున్నాం యూపీఐ కోసం అని చెప్పేసి, అటువంటి ప్రశ్న వస్తే రావచ్చు కాబట్టి సో ఖతార్ నేషనల్ బ్యాంక్ అని చెప్పేసి పిలుస్తాం. అయితే మనకు ఫ్రాన్స్ ఉన్నది, ఇటువంటిది రష్యా ఉంది, దుబాయ్ ఉన్నది, శ్రీలంక ఉంది, మలేషియా ఉంది. కాబట్టి ఇన్ని కంట్రీస్ వచ్చినప్పుడు అయితే ప్రశ్న ఎలా వస్తుంది, ఫస్ట్ మనం ఒకటి అంచనాకు రావాలి. ఒకటే కంట్రీ ఒప్పందం ఉన్నప్పుడు ఆ సంస్థ పేరు ఇచ్చిండు పే now అని చెప్పేసి. ఇప్పుడు చాలా కంట్రీస్ వచ్చినాయి కాబట్టి ఈ క్రింది వాటిలో భారతదేశానికి యూపీఐ పేమెంట్ విషయంలో ఒప్పందాలు ఏ కంట్రీస్ అని చెప్పేసి one two three four options ఇచ్చేసి two three four one two three అని చెప్పేసి ఆప్షన్స్ ఇస్తాడు. కాబట్టి ఒక దగ్గర రాసుకున్నప్పుడు ఈ సిక్స్ మంత్స్ రివిజన్ లాంటి కోర్సులు ఎందుకు పనికి వస్తాయంటే సో అది ఎవరికి వాళ్ళు రాసుకోవాలి. బట్ టైం లేనప్పుడు మనకి ఎవరన్నా రాసినప్పుడు దాన్ని తీసుకున్నప్పుడు ఇటువంటి క్వశ్చన్స్ మనం ఈజీగా ఆన్సర్ చేయవచ్చు. మంత్లీ మ్యాగజైన్లో మనకి one two three four five six మంత్స్లో అక్కడక్కడ ఉంటాయి కదా. సో మనం యూపీఐ పేమెంట్స్ అని చెప్పేసి అగ్రిమెంట్స్ హెడ్డింగ్ పెడతాము. హెడ్డింగ్ పెట్టేసి జనవరి మంత్లో ఏ కంట్రీ ఉన్నది, ఏ సంస్థ అని చెప్పేసి, ఫిబ్రవరి మంత్లో, మార్చి, ఏప్రిల్, మే, జూన్లో ఒక దగ్గర రాస్తాం కాబట్టి బాగా గుర్తు అయితే ఉంటుంది. ఇది ఎకనామీ అప్డేట్స్ మనకి. నెక్స్ట్ ఒక ఆర్ట్ అండ్ కల్చర్ కిందకి వస్తుంది. ఇది మనకు PIB న్యూసే. ఏంది అంటే సో ఉమా భగవతి అని చెప్పేసి టెంపుల్ పేరు ఇది. సో ఉమా భగవతి మనం కంటిన్యూ చేద్దాం, అయిపోలే. సో ఉమా భగవతి అమ్మవారి ఆలయం అని చెప్పేస్తున్నది. సో ఉమా భగవతి అమ్మవారి ఆలయం అని చెప్పేస్తున్నది. సో ఇక్కడ ఇది నైన్టీన్ నైంటీలో విధ్వంసం చేయడం జరిగింది మూకదాడి లోపల. దీన్ని తిరిగి స్టార్ట్ చేసింది కాబట్టి వార్తల్లో వచ్చింది. సో ఇప్పుడు మనకు ప్లస్ థర్టీ ఫోర్ ఇయర్స్ అనంతరము టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో సో జూలై ఫోర్టీన్త్న స్టార్ట్ చేయడం జరిగింది. ఎవరు అంటే మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫేర్స్ యొక్క స్టేట్ మినిస్టరు సహాయ మంత్రి నిత్యానంద రాయ్ అని చెప్పేసి తిరిగి దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో అయితే ఉమా భగవతి విగ్రహాన్ని అప్పుడు ధ్వంసం చేసినప్పుడు ముప్పై ఆరు ముక్కలైందట. సో ఇప్పుడు చూస్తే మనకు ఇన్ఫ్యాక్ట్ దీన్ని విగ్రహాన్ని ఎక్కడి నుంచి అంటే రాజస్థాన్ నుంచి తీసుకురావడం జరిగింది. సో ఆలయం ధ్వంసమైంది, విగ్రహం ధ్వంసమైంది కాబట్టి ఆలయం విగ్రహము రెండు కూడా పునరుద్ధరణ చేయడం జరిగింది. మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫేర్స్ యొక్క సహాయ మంత్రి నిత్యానంద రాయ్ అని చెప్పేసి విగ్రహాన్ని తీసుకొచ్చింది రాజస్థాన్ రాష్ట్రం నుంచి. సో అక్కడే అది వెలుగులోకి రాలేదు, తీసుకురావడం జరిగింది, దేవతగా దాన్ని చేయడం జరిగింది. మొత్తం మీద ఇది రాష్ట్రం పేరు మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది ఇది ఎక్కడ ఉంది? జమ్మూ కాశ్మీర్ లోపల ఉన్నదని చెప్పేసి చూసుకోవాలి. జమ్మూ కాశ్మీర్ లోపల అనంతనాగ్ డిస్టిక్ అని చెప్పేసి చూసుకోవాలి. Next science and technology others లోపల యూవిన్ పోర్టల్ వార్తల్లో ఉంది. సో ఇది మనం జనవరి మంత్ కరెంట్ అఫైర్స్లో కూడా డిస్కస్ చేసినామండి ఆల్రెడీ యూవిన్ పోర్టల్ని. ఎందుకోసం పనికి వస్తుంది? మనకి కోవిన్ పోర్టల్ అని చెప్పేసి ఉండే, మనం కోవిడ్ నైన్టీన్ వ్యాక్సిన్ తీసుకున్నప్పుడు అందులో నమోదు చేశారు, ఎవరు వ్యాక్సిన్ తీసుకున్నారు ఎవరు తీసుకోలేదు అని చెప్పేసి ఈజీగా తెలిసేది. మనకు యూనివర్సల్ ఇమ్యునైజేషన్ ప్రోగ్రామ్ అని చెప్పేసి సార్వత్రిక టీకా కార్యక్రమం ఉంటుంది. సో గర్భిణులకి పిల్లలకి టీకా అందిస్తారు సమయానికి. ఎవరు తీసుకున్నారు ఎవరు తీసుకోలేదని చెప్పేసి డిజిటలైజ్గా నమోదు చేయడమే యూవిన్ పోర్టల్ యొక్క ముఖ్య ఉద్దేశము. దీన్ని ఇంతకుముందు అన్ని స్టేట్లలో వెస్ట్ బెంగాల్ మినహా అని చెప్పేసి ఇవ్వడం జరిగింది కాబట్టి పిఐబి న్యూస్లో ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. వెస్ట్ బెంగాల్ మినహా ప్రతి రాష్ట్రం యూటీలో రెండు డిస్టిక్లలో దీన్ని పైలట్ ప్రాతిపదికన అమలు చేస్తే సక్సెస్ఫుల్ అయింది కాబట్టి ఆగస్టు నాటికి దేశం మొత్తం ఇంప్లిమెంట్ చేస్తారట. సో అందుకోసం అని చెప్పేసి మనకి యూవిన్ పోర్టల్ అయితే వార్తల్లో కనిపించింది. సో నెక్స్ట్ చూస్తే సో గవర్నమెంట్ పాలసీ, ఇది ఒక రికార్డు సృష్టించింది మధ్యప్రదేశ్లో ఉన్న ఇండోర్ ప్రాంతము. ఒకే రోజు పదకొండు లక్షల మొక్కలు నాటి గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డులో ఎక్కడం జరిగింది. సో వన్ డేలో పదకొండు లక్షల మొక్కలు. ఇన్ఫ్యాక్ట్ ఇది పిఎం మోడీ యొక్క కార్యక్రమం ఉంది మనకు, ఈ అమ్మ పేరుతో ఒక మొక్క నాటాలని చెప్పేసి కార్యక్రమం ఉంది కదా, దాని పేరు ఏక్ పేడ్ మాకే నామ్ అని చెప్పేసి. దాంట్లో భాగంగానే ఇండోర్ దీన్ని ఇందౌర్ అని చెప్పేసి కూడా పిలుస్తాం మనము. పదకొండు లక్షల మొక్కలు ఒకే రోజు అని చెప్పేసి రికార్డు సృష్టించింది. నెక్స్ట్ ఇంటర్నేషనల్ అఫేర్స్ లోపల రెండు ఆర్టికల్స్ వన్ లైన్ వార్తల్లో ఉన్నాయి. ఫస్ట్ది బాస్టిల్ డే అని చెప్పేసి పిలుస్తాం. ఈ బాస్టిల్ డే మనం లాస్ట్ ఇయర్ కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేయడం జరిగింది. మన పిఎం మోడీ గారు లాస్ట్ ఇయర్ బాస్టిల్ డే యొక్క ముఖ్య అతిథిగా హాజరు కావడం జరిగింది ఫ్రాన్స్ లోపల. సెవెంటీన్ ఎయిటీ నైన్ జూలై ఫోర్టీన్త్న ఏమైంది అంటే, కరెంట్ అఫైర్స్ జూలై పదిహేను, జూలై ఫోర్టీన్త్ ఎందుకు చెప్తున్నాం మనం అంటే ఫోర్టీన్త్ అంశాలు ఫిఫ్టీన్త్ రోజు పేపర్లో వస్తాయి మనకు. సో ఇక్కడ చూస్తే ఏమైంది అంటే అప్పుడు ఈ ఫ్రాన్స్లో రాచరిక రాజ్యం ఉండే, చాలామంది రాజకీయ ఖైదీల్ని లోపల పెట్టేసి హింసించేది, ప్రభుత్వాన్ని ఎవరైతే ప్రశ్నిస్తున్నారో వాళ్ళని హింసించేది. సో వాళ్ళంతా బాస్టిల్ జైలు లోపల ఉండేది. ఉద్యమకారులు వెళ్ళి బాస్టిల్ డేని బాస్టిల్ జైల్ని ధ్వంసం చేసి రాజకీయ ఖైదీల్ని బయటకు తీసుకొచ్చారు. కాబట్టి సో ఫ్రాన్స్ యొక్క ఫ్రెంచ్ విప్లవానికి ఈ బాస్టిల్ జైలు పతనం నాంది పలికింది. కాబట్టి ఈ సెవెంటీన్ ఎయిటీ నైన్ జూలై ఫోర్టీన్త్ని మనము బాస్టిల్ డేగా జరుపుకుంటున్నాము. అదే జూలై ఫోర్టీన్త్ని ఫ్రాన్స్ యొక్క జాతీయ దినం కూడా వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారు. సో ఇది మనకు very important issue. Last year అయితే మనకి చాలా ఫేమస్ ఇష్యూ, పిఎం మోడీ గారు పోవడం జరిగింది కాబట్టి. ఇంకోటి, అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మీద కాల్పులు జరిగినాయి కదా, సో ఇది మనకి వార్తల్లో ఉంది. సో ఆయన ఏమంటాడు అంటే నేను బతికినాను అంటే కారణం అమెరికా అధ్యక్షుడిగా అవ్వడానికి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇన్ఫ్యాక్ట్ ఈ అమెరికా అధ్యక్షులు కావచ్చు, ఉపాధ్యక్షులు కావచ్చు, మాజీ అధ్యక్షులు కావచ్చు, వీళ్ళంతా కూడా వీళ్ళ సెక్యూరిటీ వచ్చేసి యుఎస్ సీక్రెట్ సర్వీస్ అని చెప్పేసి అది చూసుకుంటుంది. సో సంస్థ పేరేంటి మనకు యుఎస్ సీక్రెట్ సర్వీస్ అని చెప్పేసి పిలుస్తాం. సో అది ఇక్కడ ఫెయిల్ అయినట్టుగా మనము గమనించవచ్చు. Why because కాల్పులు జరిగినాయి కాబట్టి. నెక్స్ట్ చూస్తే సో గవర్నమెంట్ పాలసీ అని చెప్పేసి మనకి ఒక రెండు పాలసీలు వార్తల్లో ఉన్నాయి. అందులో ఒకటి మహారాష్ట్ర పథకం అండి. మనం మొన్న డిస్కస్ చేసినాం కదా, ముఖ్యమంత్రి యువ శిక్షణ యోజన అని చెప్పేసి. అందులో పిఐబి న్యూస్లో చూస్తే మనకు పద్దెనిమిది నుంచి ముప్పై ఏళ్ళు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది కదా, తప్పిది. ఈ స్కీమ్ని మన పిఎం మోడీ గారు శంకుస్థాపన చేస్తాడు, ఇన్ఫ్యాక్ట్ ప్రారంభం చేస్తాడు. బట్ ఇది థర్టీ ఫైవ్ అండి, ఇది థర్టీ ఫైవ్ మనకి డాక్యుమెంట్ లోపల పీడిఎఫ్ ఫైల్ ఓపెన్ చేస్తే కింద పిఐబి న్యూస్లో లింక్ ఇవ్వడం జరిగింది కదా పూర్తి సమాచారం కోసం అని చెప్పేసి. ముప్పై ఐదు ఏళ్ళు అండి. సో యువత కోసం అని చెప్పేసి నైపుణ్యాన్ని పెంపొందిస్తుంది ముఖ్యమంత్రి యువ వికాస్ కార్యక్రమ యోజన అని చెప్పేసి పిలుస్తాం. ఇది వయసు వచ్చేసి పద్దెనిమిది నుంచి ముప్పై కాదు ముప్పై ఐదు అని చెప్పేసి సరి చేసుకోవాలి. నెక్స్ట్ మరొక మహారాష్ట్ర పథకం వార్తల్లో ఉంది. ఇది కూడా మన పిఎం మోడీ గారు లాంచ్ చేయడం జరిగింది. ముఖ్యమంత్రి మాజ్గి మాజీ లడ్కీ బెహన్ యోజన అని చెప్పేసి పిలుస్తాం. సో ముఖ్యమంత్రి మాజీ లడ్కీ బెహన్ యోజన, ఇది పాత పథకమే కానీ కొన్ని మార్పులు చేయడం జరిగింది. ఇది ఉమెన్స్కి స్టైఫండ్ ఇస్తుంది మంత్లీ పదిహేను వందలు అని చెప్పేసి ఫర్ మంత్ ఇస్తుంది. ఇంతకుముందు ఓన్లీ మ్యారీడ్ వాళ్ళకి ఇచ్చేది, ఇప్పుడు అన్మ్యారీడ్ వాళ్ళకి కూడా ఇస్తున్నారు. ఒక మార్పు వచ్చింది. ఇంతకుముందు అర్హత వయసు ఇరవై ఒకటి నుంచి అరవై ఉండేది, ఇప్పుడు ఇరవై ఒకటి నుంచి అరవై చేయడం జరిగింది అట. ఈ రెండు మార్పులు. సో వివాహిత మహ మహిళకును అన్మ్యారీడ్ మహిళకు కూడా ఇస్తున్నారట. ఇరవై ఒకటి నుంచి అరవై ఉండేది, ఇరవై ఒకటి నుంచి అరవై ఐదు చేయడం జరిగింది. సో వయసులో మార్పు వచ్చింది, అర్హతలో మార్పు అయితే వచ్చింది కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. మాజీ లడ్కి బెహన్ యోజన అని చెప్పేసి పిలుస్తాం. నెక్స్ట్ మరొక గవర్నమెంట్ స్కీమ్, ఇది పిఐబి న్యూస్ మనకి వార్తల్లో ఉంది. P M college of excellence, college of excellence అని చెప్పేసి ఇది ప్రతి డిస్టిక్ లోపల ఒక కాలేజీని ఏర్పాటు చేస్తున్నారు నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో భాగంగా. దీన్ని మధ్యప్రదేశ్ రాష్ట్రం లోపల మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ గారు ప్రారంభం చేయడం జరిగింది, అమిత్ షా గారు నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో భాగంగా. పిఎం కాలేజీ ఆఫ్ ఒక్క నిమిషం అండి. ఓకే, సో ఇది మనకు ఎక్సలెన్స్ కాలేజీ అంటే డిస్టిక్ ఒక మోడల్ కాలేజ్ లాగా ఇది పనిచేస్తుంది. సో ఇది మధ్యప్రదేశ్ రాష్ట్రం ఇంప్లిమెంట్ చేస్తుంది ఫిఫ్టీ ఫైవ్ డిస్టిక్ లోపల. ఇంకోటి నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీని ఫస్ట్ టైం ఇంప్లిమెంట్ చేసిన రాష్ట్రం ఏంటని చెప్పేసి మీరు ఆన్సర్ చేయండి. సో నెక్స్ట్ చూస్తే ఒక సమ్మిట్ వార్తల్లో ఉంది. ఇది నవంబర్ మాసంలో Ministry of Information and Broadcasting Goa లోపల హోస్ట్ చేస్తుంది. సో ఇప్పుడు అవసరం లేదు, కానీ కొన్నిసార్లు పిఐబి న్యూస్లో వచ్చినప్పుడు ఆ సమ్మిట్స్ అడుగుతున్నాడు ఎగ్జామ్స్ కంటే ముందు ఉన్నప్పటికి కూడా. సో నవంబర్లో మనకి మీటింగ్ జరగబోయేది, ఇప్పుడు జరిగే ఎగ్జామ్లో ప్రశ్న వస్తుంది, ఇప్పుడు అనౌన్స్మెంట్ అయింది కాబట్టి. సో మీటింగ్ పేరు మనకి world first audio visual summit అని చెప్పేసి పిలుస్తాం. గోవా హోస్ట్ చేస్తుంది, Ministry of Information and Broadcasting వాళ్ళు నిర్వహణ చేస్తున్నారు. నెక్స్ట్ ఈ రోబో కాంపిటీషన్ కోసం అని చెప్పేసి ఒక కార్యక్రమం పేరు మనకు D D robo two thousand twenty four. దీన్ని ఎవరు ఐఐటి ఢిల్లీ ఉన్ను ప్రసార భారతి రెండు కలిపి కండక్ట్ చేస్తున్నాయి రోబో కాంపిటీషన్ అని చెప్పేసి ఢిల్లీ లోపల. దాని పేరు D D Robocon two thousand twenty four అని చెప్పేసి పిలుస్తాం. ఇవి రెండు సమ్మిట్స్ మనకు. నెక్స్ట్ అపాయింట్మెంట్స్ ఒక మూడు మనకి వార్తల్లో ఉన్నాయి. ఫస్ట్ శర్మ ఓలీ అని చెప్పేసి నేపాల్ ప్రధానిగా నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఇంతకుముందు మనకు ప్రచండ అని చెప్పేసి ఉండే కదా నేపాల్ ప్రధానమంత్రి, ఆయనే ఈ నాన్ కాన్ఫిడెన్స్ మోషన్లో ఓడిపోవడం జరిగింది కాబట్టి సో నేపాల్ కొత్త ప్రధానిగా శర్మ ఓలీ అని చెప్పేసి ప్రమాణ స్వీకారం చేసిండు. ఈయన కొన్ని రోజులు ఉంటాడట, ఈ అంటే పద్దెనిమిది నెలలు తర్వాత అధికారాన్ని పంచుకుంటున్నారు. మరొక ప్రధాని కొత్తోడు వస్తాడు, షేర్ బహదూర్ దేవుబా అని చెప్పేసి పిలుస్తాం, షేర్ బహదూర్ దేవుబా. సో పద్దెనిమిది మంత్స్ వచ్చేసి ఓలీ ఉంటే ఈ తర్వాత వీళ్ళు సంకీర్ణ ప్రభుత్వం కాబట్టి అధికార మార్పిడిలో భాగంగా వాళ్ళు పంచుకుంటారట. నెక్స్ట్ పేటిఎం యొక్క పేమెంట్ బ్యాంక్ సీఈఓగా అరుణ్ బన్సాలి వచ్చిండు. జనరల్లీ మనకి ఇది ప్రైవేట్ బ్యాంక్ కాబట్టి ప్రశ్న వస్తుందంటే పేటిఎం బ్యాంక్ మనకి ఇటీవల వార్తల్లో ఉంటుంది ఫ్రీక్వెంట్లీ కాబట్టి ఒకసారి చూసుకోవాలి. నెక్స్ట్ బిఎస్ఎన్ఎల్ యొక్క చైర్మన్గా రాబర్ట్ రవి అని చెప్పేసి వచ్చిండు. ఇవి రెండు కూడా అంతగానో అవసరం లేదు, నేపాల్ ప్రధాని అయితే ముఖ్యమైనది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ స్పోర్ట్స్ ఈరోజు కరెంట్ అఫైర్స్ కొంచెం ఎక్కువ ఉన్నాయి. సో ఫస్ట్ చూస్తే world championship of legends. So legend యొక్క ఛాంపియన్షిప్ని క్రికెట్ లోపల అంటే మనకి ఎవరైతే సీనియర్స్ ఉన్నారో వాళ్ళు వీళ్ళు ఆడి ఇండియా గెలుచుకుంది పాకిస్తాన్ మీద. సో వరల్డ్ ఛాంపియన్షిప్ ఆఫ్ లెజెండ్ని ఇండియా గెలుచుకుంది. వీళ్ళు ఎవరు అంటే రిటైర్మెంట్ అయిన ఆటగాళ్ళతోని ఇండియా జట్టు ఆడింది. సో యువరాజ్ సింగ్ కెప్టెన్గా ఉంటాడు ఇండియా పాకిస్తాన్ మీద కాబట్టి ప్రశ్న వస్తే కొద్దిసార్లు రావచ్చు మనకు. నెక్స్ట్ యూరో కప్పు ఫుట్బాల్లో one of the famous cup అది. సో యూరో కప్పు స్పెయిన్ గెలుచుకుందండి. స్పెయిన్ దేని మీద అంటే ఇంగ్లాండ్ మీద. సో ఇది వెరీ ఫేమస్ కప్పు. అయితే ఇది ఫోర్త్ టైం అట స్పెయిన్ గెలుచుకోవడము అది. నెక్స్ట్ కోపా అమెరికా కప్పు, ఇది ఫుట్బాల్దే. సో కోపా అమెరికా కప్ని అర్జెంటీనా గెలుచుకున్నది. దేని మీద అంటే కొలంబియా మీద.
సో ఇది అమెరికా కప్పు, ఇదేమో యూరో కప్పు, రెండు కూడా ఫుట్బాలే. సో ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, ఇవి వెరీ ఫేమస్. ప్రపంచ కప్ ఫుట్బాల్ తర్వాత ఇది అమెరికా, ఇదేమో యూరో కప్ ఐరోపా అని చెప్పేసి వెరీ ఫేమస్ కప్స్ కాబట్టి సో ఇది ఇన్ఫ్యాక్ట్ స్పెయిన్ అండ్ ఈ రెండు కంట్రీస్ పేరు గుర్తుపెట్టుకోవాలి. సో అర్జెంటీనా వరుసగా రెండవసారి అట, స్పెయిన్ ఏమో మొత్తం మీద నాలుగోసారి అట. ఇది కాకుండా మనకి వింబుల్డన్ కూడా పూర్తి అయిపోయిందండి. జనరల్లీ మనకి ఈ ఇది ఆస్ట్రేలియా ఓపెన్ అయిపోయింది, ఫ్రెంచ్ ఓపెన్ అయిపోయింది, వింబుల్డన్ అయిపోయింది. ఇంకా యూఎస్ ఓపెన్ అయిపోతే నాలుగు మనకు ఒక దగ్గర రాసుకోవాలి గ్రూప్ టూ లేదా గ్రూప్ త్రీ కోసం అని చెప్పేసి కరెంట్ అఫైర్స్ లోపల. పురుషుల లోపల మనకు అల్కరాజ్ గెలిచిండు, లేదా అల్కరాజ్ అని చెప్పేసి పిలుస్తాం. స్పెయిన్ ఆటగాడు జోకోవిచ్ మీద, సెర్బియా జోకోవిచ్ మీద ఈయన గెలుస్తాడు అన్నట్టు, స్పెయిన్ కంట్రీ. అయితే ఈ అల్కరాజ్కి వరుసగా రెండవ వింబుల్డన్, లాస్ట్ వింబుల్డన్ కూడా మన అల్కరాజే గెలుస్తాడు. ఇంకోటి చెప్పాలంటే ఈ ఇయర్లో ఫ్రెంచ్ ఓపెన్ కూడా గెలుచుకోవడం జరిగింది. సో మొత్తం మీద అల్కరాజ్ చూస్తే వింబుల్డన్ వరుసగా లాస్ట్ ఇయర్, ఈ ఇయర్ ట్వంటీ ఫోర్ ఇయర్లో మనకి చూస్తే ఫ్రెంచ్ ఓపెన్ అల్కరాజ్కే వచ్చింది, వింబుల్డన్ కూడా అల్గా రావడం జరిగింది అల్కరాజ్కే. నెక్స్ట్ మహిళలు చూస్తే మహిళలు చూస్తే ఆ క్రేజీ కోవా అని చెప్పేసి గెలుచుకున్నది ఎవరి మీద మనకు ఇటలీ అమ్మాయి, ఆ పేరు వచ్చేసి జాస్మిన్ పావోలిన్. సో మన క్రేజీ కోవాదేమో చెక్ రిపబ్లిక్ అని చెప్పేసి ఉన్నది. సో పురుషులు మహిళలు సరిపోతుంది. బట్ నేనేం చేసిన అంటే మిక్స్డ్ డబుల్స్ అంటే మహిళ పురుషుడు కలిపి ఆడతారు, ఉమెన్ డబుల్స్ మెన్ డబుల్స్. అందులో మన వాళ్ళు ఎవరు లేరు, ఇంతవరకు అడిగిన దాఖలాలు ఏమీ లేవు కాబట్టి స్కిప్ చేయండి నోట్స్లో ఉన్నప్పటికి కూడా. ఇవి స్పోర్ట్స్ కరెంట్ అఫైర్స్ ఎక్కువనే కాబట్టి బాగా ఫోకస్ చేయండి. నెక్స్ట్ కమిటీ చూస్తే మనకు ఒకటి వార్తల్లో ఉంది, ఆపరేషన్ ధనుష్. ఏంటి అంటే ఈ మిలిటెంట్స్ మనకి ఇటీవల కాశ్మీర్ లోపల ఎక్కువ దాడి చేస్తున్నారు. So anti militant drive Indian army చేపట్టింది, దాని పేరు మనకి ఆపరేషన్ ధనుష్ అని చెప్పేసి పిలుస్తాం. ఎల్ఓసి లైన్ ఆఫ్ కంట్రోల్ వెంబడి ఇది కండక్ట్ చేయడం జరిగింది. నెక్స్ట్ అవార్డు వస్తే సుదర్శన్ పట్నాయక్, వెరీ ఫేమస్ మనకి ఈ సైకత శిల్పం అని చెప్పేసి ఇసుకతోని విగ్రహాలు తయారు చేస్తాడు కదా, ఆయనకు ఒక అవార్డు వచ్చింది. ఇంటర్నేషనల్ శాండ్ ఛాంపియన్షిప్ అని చెప్పేసి రష్యాలో జరిగింది, గోల్డ్ మెడల్ మన పట్నాయక్ రావడం జరిగింది కాబట్టి బాగా ఫేమస్. సో ఆయన పేరు గుర్తుంటుంది, why because సైకత శిల్పం అని చెప్పేసి లేదా శాండ్ క్లబ్ పిలుస్తాం కదా, ఈ ఇసుకతోని విగ్రహం అని చెప్పేసి ఇండియాలో ఓన్లీ వన్ పర్సన్ సుదర్శన్ పట్నాయక్ అని చెప్పేసి ఉన్నాడు కాబట్టి ఈజీగా మనం ఆన్సర్ అయితే చేయవచ్చు.
నెక్స్ట్ చూస్తే ఒక రిపోర్ట్ వార్తల్లో ఉంది, కంప్యూటర్ లిటరసీ మీద ఎన్ఎస్ఎస్ఓ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది కాబట్టి సో వెరీ ఫేమస్ రిపోర్ట్ అది. First rank goes to Kerala ఉంది కంప్యూటర్ లిటరసీ విషయంలో, last rank goes to Assam అని చెప్పేస్తున్నది. తర్వాత రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఆ రిపోర్ట్ చూస్తే ఇది twenty four point seven zero మందికి కంప్యూటర్ మీద అవగాహన ఉన్నది, కంప్యూటర్ లిటరసీ మీద అవగాహన ఉన్నది twenty four point seven zero అని చెప్పేసి. ఇది రూరల్లో చూస్తే పద్దెనిమిది పాయింట్ ఒకటి ఉన్నది, అర్బన్లో చూస్తే ముప్పై తొమ్మిది పాయింట్ ఆరు ఉన్నది. సో అర్బన్లో చాలా ఎక్కువ ఫార్టీ పర్సెంట్ ఉన్నది. గ్రామీణ ప్రాంతంలో చూస్తే పద్దెనిమిదే ఉన్నది. ఇండియా మొత్తం చూస్తే ట్వంటీ ఫోర్ పాయింట్ సెవెన్ అని చెప్పేసి ట్వంటీ ఫైవ్ అని చెప్పేసి తీసుకోవచ్చు, వన్ బై ఫోర్త్ అని చెప్పేసి మనం తీసుకోవచ్చు. సో పద్దెనిమిది నలభై కాబట్టి ఆ డిజిటల్ డివిడెండ్ కనిపిస్తుందని చెప్పేసి మనకి హిందూ పేపర్లో మంచి ఆర్టికల్ వచ్చింది. అంటే సో కంప్యూటర్ లిటరసీ విషయంలో రూరల్ అర్బన్ పట్ల తేడా మనకు స్పష్టంగా కనిపిస్తున్నది. అయితే ఏజ్ పరంగా చూస్తే ఎవరికి ఎక్కువ అవగాహన ఉంది అంటే ట్వంటీ నుంచి ట్వంటీ ఫోర్ వాళ్ళకి ఎక్కువ ఉందట. ఈ ఏజ్ గ్రూపులలో సుమారుగా forty five point nine percent పీపుల్కి అవగాహన ఉంది అట. లోయెస్ట్ ఏజ్ గ్రూప్ చూస్తే అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది అట, సుమారు వీళ్ళకు నాలుగు పాయింట్ నాలుగు శాతం మాత్రమే అవగాహన ఉంది అట. సో ఏజ్ పరంగా ఏ ఏజ్ గ్రూప్ ఎక్కువ ఉంది, రాష్ట్రం పరంగా ఏది ఎక్కువ ఉంది, గ్రామీణ ప్రాంతంలో ఎంత, పట్టణ ప్రాంతంలో ఎంత, ఇండియా ఎంత, ఎన్ఎస్ఎస్ఓ రిపోర్ట్ కాబట్టి కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి కంప్యూటర్ లిటరసీ విషయంలో. నెక్స్ట్ తెలంగాణ చూస్తే మనకు తెలంగాణకి దగ్గరలోనే ఫస్ట్ ర్యామ్సార్ సైట్ రాబోతుంది. Yes, congratulations. Why? Because మన ఎవరు అటవీ శాఖ ఇన్ఫ్యాక్ట్ మన ర్యామ్సార్ వాళ్ళు తెలంగాణకు వచ్చి అబ్జర్వ్ చేశారు, సాటిస్ఫై అయ్యారు కాబట్టి త్వరలోనే ఇండియాలో కొత్త రామ్సార్ సైట్ తెలంగాణలో రాబోతుంది. It is the first అని చెప్పేసి చెప్పొచ్చు, మనకు ఇంతకుముందు తెలంగాణలో లేదు కాబట్టి. సో అది మంజీరా వన్యప్రాణుల అభయారణ్యము, మంజీరా అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఫ్రమ్ సంగారెడ్డి డిస్టిక్, మెదక్ కాదు సంగారెడ్డి డిస్టిక్ అని చెప్పేసి. ఇది మొసళ్ళకి అయితే వెరీ ఫేమస్. నెక్స్ట్ ఇంకోటి మనకు కాటమయ్య రక్షణ కవచం అని చెప్పేసి ఒక కిట్ మనకి స్కీమ్ వార్తల్లో ఉంది. సో కాటమయ్య రక్షణ కవచము, కాటమయ్య రక్షణ కవచం గౌడు కులస్తుల కోసం అని చెప్పేసి మన రేవంత్ రెడ్డి గారు పద్నాలుగు జూలై, ఇది పదిహేను కరెంట్ అఫైర్స్ కాబట్టి సో ఫోర్టీన్ జూలై చూస్తే మనకు కనిపిస్తుంది మొత్తం కూడా. కొన్నిసార్లు డేట్స్ రాసుకోవాలి. సో ఫోర్టీన్త్ జూలైన ఇక్కడ మనకు అంటే ఈ రంగారెడ్డి డిస్టిక్ లోపల లష్కర్ గూడ సభలో దీన్ని పంపిణీ చేయడం జరిగింది గౌడ కులస్తుల కోసం అని చెప్పేసి కాటమయ్య రక్షణ కవచం కిట్టు. ఇన్ఫ్యాక్ట్ ఈ ఈ కిట్టు యొక్క ఆలోచన ఎవరిది అంటే మన ఎవరెస్ట్ అధిరోహించిన మహిళ ఈ మాలోత్ పూర్ణ యొక్క ఆలోచన అని చెప్పేసి మన సీఎం గారు చెప్పడం జరిగింది. రెండు కూడా very famous current affairs. First Ramsar site అని చెప్పేసి మనం కన్ఫర్మ్ చేయొద్దు, ఇంకా కన్ఫర్మ్ కాలేదు కానీ మేబీ త్వరలోనే కావచ్చు. అది ఒకటి. కాటమయ్య రక్షణ కవచం కిట్ అని చెప్పేసి మలావత్ పూర్ణ ఆలోచన రంగారెడ్డి డిస్టిక్ లోపల లష్కర్ గూడ సభ లోపల రేవంత్ రెడ్డి గారు పంపిణీ చేయడం జరిగింది. ఫస్ట్ గ్రహీత అని చెప్పేసి మనకు సెర్చ్ చేసిన బట్ ఎక్కడ మనకు లభ్యం కాలేదు. ఇది ఈరోజు కరెంట్ అఫైర్స్, పదిహేను July current affairs. So thank you very much. ఇంకోటి, ఈ రిపోర్ట్స్ విషయంలో మనం మొన్న ఎస్డిజి రిపోర్ట్ డిస్కస్ చేసినాం కదా, మీరు కావాలని సెర్చ్ చేయండి. అన్ని పేపర్లలో, PIB న్యూస్లో, హిందూలో కూడా మొత్తం పదిహేడు గోల్స్ ఉంటే పదహారు గోల్స్ గాను రిపోర్ట్ ఇవ్వడం అని చెప్పేసి మనం డిస్కస్ చేసినాం. అయితే వాస్తవం మనం రిపోర్ట్ ఓపెన్ చేస్తే అందులో పదహారు ఎస్డిజి గోల్స్ లేవు, పదిహేను ఎస్డిజి గోల్స్ మాత్రమే ఉన్నాయి. సో ఇన్ఫ్యాక్ట్ ఇలా ఏది తీసుకోవాలి? PIB న్యూస్ తీసుకోండి, హిందూ తీసుకోండి, ఎక్స్ప్రెస్ తీసుకోండి, తెలుగు పేపర్లు తీసుకోండి, పదహారు గోల్స్కి రిపోర్ట్ అని చెప్పేసి కనిపిస్తుంది. రిపోర్ట్ని మనం చెక్ చేస్తే పదిహేను మాత్రమే ఉన్నాయి. సో ఇది ఒకసారి మీరు సరి చేసుకోవాలి, పదిహేను అని చెప్పేసి ఎస్డిజి గోల్లో ఫోర్టీన్ అండ్ సెవెంటీన్ మనకు రిపోర్ట్ అయితే ఇవ్వడం జరగలేదు కాబట్టి పదిహేను అని చెప్పేసి చూసుకోవాలి. Thank you very much.